రాజకీయ కక్షలతోనే తమపై దాడులకు పాల్పడుతున్నారన్నారు ఏపీ ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy. ఈసీ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందని, టీడీపీ దాడులు చేస్తున్నా పోలీసులు పట్టించుకోలేదని మండిపడ్డారు. బడుగు బలహీన వర్గాలపైనే దాడులు జరుగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ దాడులు చేసినా వైసీపీ శ్రేణులు సంయమనం పాటించాయని పేర్కొన్నారు. వైసీపీకి ఓట్లు పడతాయనుకున్న చోటే టీడీపీ శ్రేణులు దాడులకు దిగుతున్నాయన్నారు సజ్జల. టీడీపీకి అనుకూల కేడర్ ఉన్న చోట్ల పోలీసు అధికారులను మార్చారని, అక్కడే ఘర్షణలు జరిగాయన్నారు సజ్జల.
అయితే కంట్రోల్ చేయాల్సిన వాళ్ళే తప్పు చేస్తున్నారు, లేదా వాళ్ళ తరపున ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు తప్పు చేస్తున్నారు. దీనికి పై వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండొచ్చు, ఎందుకంటే కూటమి అంతా వాళ్ళు కలిసి ఉన్నారు. దానికి అది చంద్రబాబు నాయుడుకు కావాల్సిన రకంగా ఆడే రకంగా ప్లాట్ఫామ్ తయారవుతుంది. దాన్ని ఎన్నికల కమిషన్ పైన ఢిల్లీలో నుంచి కూడా వాళ్ళు చూస్తున్నట్టు వదలము లేదా ఎంకరేజ్ చేస్తున్నారని అనుకోవాల్సి వస్తుంది. అసలు నాకు తెలియక అడుగుతాను, ఎప్పుడో రిటైర్ అయిన అధికారి ఆయన ఒక సైడ్, ఆయన మీకు ఆయనకు ఏదన్నా కంట్రోల్ అంటూ ఉంటుందా? ఎందుకంటే నోబడి can do, ఆయన ఏం చేయలేము. అలాంటి వాడిని ఎవరైనా పెడతారా? దానికి ఏదో రాజకీయ పరమైన ఇది ఉందని అనుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నవి చూస్తుంటే ఒక రాజకీయ పార్టీ తరఫున లేదా కూటమి తరఫున వ్యవహరించడానికి ఇష్టపడే వాళ్ళు లేదంటే సుముఖంగా ఉన్న వాళ్ళని తెచ్చిపెట్టి నడిపిస్తున్నారేమో అని అనిపిస్తుంది. ఎన్నికల ముందు వరకంటే సరే అనుకున్నాం, ఇప్పుడు చేయడం ఆశ్చర్యంగా ఉంది పోలింగ్ అయిపోయిన తర్వాత. సో ఏం ఆశించి చేస్తున్నారంటే మరి ఆయన చంద్రబాబు నాయుడు అయినా చెప్పాలా, లేదా ఒక రకమైన అరాచకం క్రియేట్ చేసి కౌంటింగ్ డే దగ్గర పడే కొద్దీ అందరినీ డిమారలైజ్ చేయడము, లేదా అఫీషియల్స్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే ఇది చేయాలంటే భయపడే రకంగా వాళ్ళ మీద ప్రెషర్ తీసుకురావడం ఏదో చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడుకి ఎప్పుడన్నా బుద్ధి వస్తే రాదు, ఆయనకు రాదనేది అర్థమవుతుంది. అది రియలైజ్ అయితే మంచిది. ఆయన కాడు, ఆయనకు తెలిసింది ఒకటే, వ్యవస్థలతో ఆడుకోవడం, మేనేజ్ చేయడం, ఇవి వాడుకొని ఆ లాస్ట్ సెకండ్ వరకు ఏదో ఒక కుట్ర.